మాటలు ఒంగోలు నుంచి ఇక్కడ దాకా వచ్చా. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ చూశాక మనసంతా తృప్తిలో నిండిపోయింది. అంతకుముందు అద్భుతమైనటువంటి వ్యక్తుల్ని ఇటుపక్క అటుపక్క అలా చూసి నిజంగా మనసు అంతా నేను ఎప్పుడు నిత్యం విద్యార్థులమే, అందులో సమస్య లేదు. కృష్ణ గారు చెప్పుకున్నట్లు చెప్పారు తన జీవితం గురించి. 43 ఏళ్ల సాంఘిక జీవనం నాకుంది. 2000 మంది మహిళలకి షెల్టర్ హోమ్లో మేము షెల్టర్ ఇచ్చాం. వాళ్ళు ఎవరంటే పెళ్లి కాని తల్లులు, భర్తల చేత వేధింపుకు గురైన వాళ్ళు, అత్యాచారాల్లో చిక్కుకున్నటువంటి వాళ్ళు, ఎటువంటి దిక్కులేని ఆడవాళ్ళకి 2000 మందికి జీవితాలను ఇచ్చాం మేము. ఇది నా రచనా వ్యాసంగం కాక నవ్యాంధ్ర రచయిత్రుల సంఘంగా కాకుండా ఆంధ్రప్రదేశ్ మహిళాభ్యుదయ సమితిగా రాష్ట్ర వ్యాప్తంగా సారా వ్యతిరేకోద్యమం నుంచి బెల్ట్ షాప్ వ్యతిరేకోద్యమం వరకు చాలా వాటిలో ఉన్నాం. అంటే మన చరిత్రలు సార్ కృష్ణ గారు సముద్రాన్ని దోసిట పట్టలేము. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్రలు ఉంటాయి. అలాగే మీరు మీ రంగంలో మీరు అద్భుతమైన కృషిని సాధించారు. నా రంగంలో నేను సరిహీన ఈ మహానుభావుల ముందు చిన్నవాళ్ళం. ఒక్క సంఘటన చిన్నది చెప్పి నేను ఇందాక ఎన్విరాన్మెంట్ అని కృష్ణ గారు అంటే నాకు గుర్తొచ్చింది. నేను ఎంఏ చదివేటప్పుడు సాగర్లో మేమందరం కూడా వెళ్తూ ఉన్నాం. స్టీమర్లో వెళ్తున్నాం. విద్యార్థులందరూ ఎంఏ ఫైనల్ ఇయర్లో అనమాట టూర్ తీసుకెళ్లారు, హిస్టారికల్ టూర్ తీసుకెళ్లారు. అయితే దాంట్లో ఉండి కూడా దాంట్లో వెళ్తుంటే చాలా భయం వేసింది. అమ్మో ఈ స్టీమర్ కొంచెం అటైతేనో ఇటైతేనో ఎలాగా అని చెప్పనేసి అట్లా ఉన్న అంత ఉధృతంగా ఉందన్నమాట. కరెక్ట్గా అదే సమయంలో ఒక దృశ్యం నాకు కంటపడింది. ఓ చిన్న డింగరీ బోటు, దాంట్లో 7 ఏళ్ల కుర్రాడు చేపలు పడుతున్నాడండి. చేపలు పడుతున్నాడు. అంత మహాసముద్రం లాంటి సాగరంలో కొంచెం కూడా ఒక గోచి గుడ్డ పెట్టుకొని 7 ఏళ్ల కుర్రవాడు చేపలు పడుతున్నాడు వాడి జీవన భృతి కోసం. ఇంటికెళ్ళి వాళ్ళ అమ్మ చేత చేపలు వండించుకోవడం కోసం. ఏమి ధైర్యం! హీఈస్ the hero అండి, హీఈస్ హీరో. Not అది వేసుకున్న వాళ్ళు రంగులు వేసుకున్న వాళ్ళు కాదు, real heroes of the life ఎవరని చెప్పంటే వాడు నాకు హీరోలాగా కనిపించాడు. ఈనాటికి నా కళ్ళ ముందు నా 30 సంవత్సరాల తర్వాత ఆ దృశ్యం ఇంకా ఆ డింగరీ బోట్లో 7 ఏళ్ల కుర్రవాడు ఆ మహాసముద్రంలో చేపలు పడుతున్న కుర్రవాడే నా దృష్టిలో హీరోగా నిలబడ్డాడు. రియల్ హీరోస్ ఆఫ్ the లైఫ్స్ని ఎవరైతే బయటకు తీస్తారో వాళ్ళు నిజమైనటువంటి చరిత్రకారులు. శ్రామికులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తమ జీవితాల్ని అట్టడుపు ఇతిహాసపు అట్టడుపు చీకటి కోణ పట్టడుగున పడి కనిపించని కథలన్నీ కావాలో ఇప్పుడు నవశకానికి అని చెప్పని శకానికి అని చెప్పని శ్రీశ్రీ అన్నట్లు ఆ కథలు రావాలి. అలాంటి కథలు రావడానికి ఇలాంటి చారిత్రక పరిశోధనలు ఎంత అవసరం. సో ఇంకోసారి నేను కూడా చెప్తున్నాను, మా పరిశోధన అమ్మ మా దీని మీద చేయండి. 2000 మందికి నేను మహిళలు ఇచ్చినటువంటి ఒక మా దీని మీద మీకు నిజంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని. వారి జీవిత గాథలు వెలుగు రానటువంటి ఎన్నో చీకటి కోణాలు, ఎన్నో భయంకరమైనటువంటి కోణాలు ఉన్నాయి. వాళ్ళని అలాంటి వాళ్ళ జీవితాల గురించి కూడా పరిశోధన చేయండి. It's is a human, అంటే హ్యుమానిటీ, మానవత్వానికి ఒక పరాకాష్ట అవుతుంది అలాంటి వాళ్ళందరం చేయటం.
Yes yes sir. అందుకని అలాంటి రిక్వెస్ట్ ఒకటి చేస్తే, ఎందుకంటే సభాధ్యక్షురాలుగా నా పాత్ర ముగియబోతోంది. ముగియబోయే ముందు ఇంత అద్భుతమైన వ్యక్తుల్ని, ఇలాంటి వాళ్ళని, ఇంత వాళ్ళని కలుసుకున్నందుకు ఒంగోలు నుంచి నేను శ్రమపడి వచ్చాను. నిజంగా రావడానికి కొంచెం బద్దకించాను, అక్కడి నుంచి ఇక్కడికి రావాలా అని. కానీ వచ్చింది ప్రమీల గారి కోసం వచ్చాను. ఆవిడంటే నాకు చాలా ఇష్టం, ప్రేమ. ఎందుకంటే హృదయం నిండా ప్రేమను నింపుకుంటారు, కళ్ళ నిండా నవ్వు, ముఖం నిండా నవ్వును పులుముకుంటారు. ఈ ప్రపంచంలో ప్రేమ కంటే, చిరునవ్వు కంటే మించింది ఏమన్నా ఉందండి? కొంతమంది ఉంటారు, నా మొహం నా ఇష్టం అని పెట్టుకుంటారు. అబ్బాయి ఎంత అందమన్నా ఉండేవండి, వాళ్ళ మొహం ఉండదు, నవ్వు అందం ఉండదు, పాడు ఉండదు. ఆ నవ్వు ఉంటుందే, ఆ చిరునవ్వు, అది మహా అందం, మహా గొప్పది, ఏదైనా సాధిస్తుంది చిరునవ్వు. సో అలాంటి వ్యక్తి పిలిస్తే పరిగెత్తుకొచ్చాను తన కోసం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఎంతో నేను నేర్చుకున్నాను తెలియజేసుకుంటూ తర్వాత లక్ష్మీ ప్రమీల గారిని సందేశం ఇవ్వాలి, తన యొక్క స్పందన తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
అరుణ గారు, ఆ పుస్తకం మీద మీ స్పందన ఒక్కరు ముందు తెలియజేస్తే తర్వాత ఆవిడ చేద్దాం.
నేను ఫస్టే చెప్పాను పుస్తకం గురించి, ఫస్ట్ చెప్పాను.
అయిపోయినట్లేనా?
మధ్య మధ్యలో కూడా నేను తన పుస్తకంలో ఉన్నటువంటివి అందుకు చెప్పాను.
మీరు చాలా.
ఇంకా ముందే చెప్పేశాను, నేను చెప్పేశాను. అంతేకాదు తన యోగా గురించి, తన వ్యక్తిత్వాన్ని గురించి కూడా మధ్యలో చెప్పాను. నేను మాట్లాడక్కర్లే, అయిపోయింది. మీరు మాట్లాడండి.